విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి ప్రసాదంపాడులో 3 BHK plot 1870 square feet కలిగి ఉండి 31.77 స్క్వేర్ యార్డ్స్ రిజిస్ట్రేషన్ ఇస్తూ 8 సంవత్సరాల నాటి కట్టడం అమ్మకానికి ఉంది. దాని యొక్క ధర 85 లక్షలు చెప్తున్నారు. ఇది ప్రసాదంపాడులో మెయిన్ రోడ్ నుంచి ఒక 200 మీటర్ల దూరంలో 218 గజాలలో ఈస్ట్ ఫేసింగ్తో 20 అడుగుల రోడ్డు కలిగి ఉండి ఫ్లోర్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ఫ్లోర్లు కూడా ఫ్లోర్కి రెండు డబుల్ బెడ్రూమ్ చొప్పున కట్టారు. పైన మాత్రము మొత్తంగా కూడా త్రిపుల్ బెడ్రూమ్ కట్టడం జరిగింది. దీని యొక్క ప్లింతు 1670, 100 యార్డ్స్, 100 ఫీట్స్ కామన్గాను 100 స్క్వేర్ ఫీట్స్ కార్ పార్కింగ్తో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. దాని యొక్క ధర 85 లక్షలుగా చెప్తున్నారు. కబోర్డ్స్, సీలింగ్స్ అన్నీ కూడా నీట్గా చేసి ఉన్నవి. చూస్తుంటే మంచి రిచ్ లుక్గా కనబడుతుంది కాబట్టి కావాల్సిన వారు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. దీని యొక్క అన్డివైడెడ్ షేర్ 31.77 గజాలకు ఇవ్వడం జరిగింది. ఒక వీడియోలో ప్రాపర్టీ ఎట్ ప్రజెంట్ ఎలా ఉందన్నది కూడా మీరు చూడొచ్చు. దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. విజయవాడలో ప్రసాదంపాడులో ఉన్నటువంటి గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి 3 BHK plot టోటల్గా 1873 స్క్వేర్ ఫీటు 85 లక్షలుగా చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేసి సంప్రదించగలరని మా యొక్క విన్నపం. Thank you, thank you very much. మా యొక్క సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు కాల్ చేయండి.